Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సహాయక చర్యలపై ఆరా తీశారు కేంద్ర మంత్రి Kishan Reddy. అగ్ని ప్రమాదం తర్వాత రెస్క్యూలో ఆలస్యం జరిగిందంటూ ఆయన ఆరోపించారు. ఫైర్ డిపార్ట్మెంట్ కి ఆక్సిజన్ ఎక్విప్మెంట్ లేదు అంటున్నారు Kishan Reddy. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాలి, ప్రమాదం జరిగినప్పుడు వెంటనే స్పందించాలి, ఎలాంటి తాత్సారం లేకుండా అని ఆయన అధికారులకు చెప్పారు. GHMC, ఫైర్, పోలీస్, విద్యుత్ శాఖ సమన్వయంతో పనిచేయాలని చెప్పారు Kishan Reddy.
ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొంత రిలీఫ్ యాక్టివిటీలో ఆలస్యం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్లకు ఆక్సిజన్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ లేకున్నాయి. దాని కారణంగా వెంటనే వాళ్ళు లోపలికి వెళ్ళలేకపోయారు. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాటర్ కూడా తొందరగా పంపించలేదని ఆ కుటుంబ సభ్యులు బాధపడతా ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా చాలా పెద్ద ప్రమాదము. ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది.